సరే, విషయానికి వద్దాం.
హ్మ్. హ్మ్.
పదును రోలు అని ఉంటుంది.
హ్మ్.
ఈ పదును రోలు అనేది ఎందుకుంది అంటే, ఇప్పుడు మాన్సూన్ వస్తుంది, రేపు తొలకరి వచ్చినప్పుడు ఆ వర్షం పడి భూమి తడుస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
భూమి ఎంత తడిసింది అని తెలియాలి కదా.
అవును.
తెలియాలంటే పొలంలోకి వెళ్ళి తవ్వి చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇక్కడ ఒక రోలు ఉంటుంది, దాన్నే పదును రోలు అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ రోలుకు ఇంత నిండిందనుకో నీళ్ళు, వర్షం నీళ్ళు, ఓహో ఒక అడుగు నీళ్ళు లోపలికి పోయి భూమిలోకి పోయినాయి అని లెక్కేస్తారు అనమాట.
హ్మ్. ఆహా!
దాన్ని పదును రోలు అంటారు.
ఓకే.
రోలు గురించి నీకేం తెలుసు? పచ్చడి దంచుకుంటారని తెలుసు.
ఆ!
ఆ రోలు కూడా నీకు తెలియలేము, అన్ని మిక్సీలు బర్ర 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 అని వన్ టూ త్రీ ఫోర్ అయిపోతుంది.
అంతే. అంతే. అంతే.
కానీ చూడు, దీనికి ఇంత లెక్క ఉంటుంది, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ రోలు వల్ల.
హ్మ్. ఇన్ని లెక్కల పత్రాలు ఉంటాయని మాకు తెలవదు అన్న.
ఇంకొకటి ఉంటుంది, ఇంకొకటి అసలు ఉంటుంది, కోలు కొంకరాయి అని తప్ప బాగా అల్లరిగా తిరిగేవాడు ఉంటాడు కదా స్టూడెంట్ను, వాడిని ఏం చేస్తారంటే ఇట్లా కాళ్ళు చేతులు కట్టేసి మధ్యలో కట్టెబెట్టి దానికి ఒక రోలు కట్టేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో నుంచి వాడు విడిపించుకొని పోలేడు.
హుహు.
ఎంత పొద్దు కోలు కొంకరాయి తొబ్బడం అంటారు దాన్ని.
ఎల్ అనుకోని. హ్మ్.
అది వేసి పెట్టిననుకో పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా వాడు ఎక్కడ కదలలేడు, ఇట్లనేడు ఇట్లనేడు, అసలు ఎక్కడ అవకాశం ఉండదు విడిపించుకునే దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడు, ఈ రోలు వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి.